Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక రోజు వీడియోలో బొద్దింకలు వాటిని చూస్తుంటేనే చాలా చికాకుగా అనిపిస్తుంది కదా. సింపుల్ చిట్కాతోటి ఇంట్లో ఒక్క బొద్దింక మీరు వెతికినా కూడా దొరకదండి. అంత అద్భుతంగా పనిచేస్తుంది ఈ చిట్కా. ఎలానో తెలుసుకోండి. చూసారు కదా, ఒక టాబ్లెట్ షీట్ తీసుకోండి. మామూలుగా మనం వాడేసిన తర్వాత ఖాళీ షీట్ ఉంటుంది కదా, దాన్ని పడేయకుండా పక్కన పెట్టుకోండి. అలాంటి షీట్ ఒకటి తీసుకొని పక్కకు పెట్టేయండి. నెక్స్ట్ చూడండి, కొన్ని లవంగాలు తీసుకొని ఇలా చిన్న రోట్లో వేసుకోండి. మిక్సీ జార్లో వేస్తే కొంచెమే కదా మెదగవని చెప్పేసి ఇలా రోట్లో దంచుతున్నాను. కొన్ని లవంగాలతో పాటు కొంచెం చక్కెర వేసుకున్నాను. ఈ రెండింటిని మెత్తని పౌడర్ లాగా చేసి ఇలా ఒక బౌల్లోకి తీసుకోండి. తర్వాత దాంట్లో కొంచెం వంట సోడా వేయండి. వంట సోడా వేసిన తర్వాత పేస్ట్ ఏదైనా పర్వాలేదు, కొంచెం పేస్ట్ వేయండి, బాగా గుర్తుపెట్టుకోండి. లవంగాలు చక్కెరని పొడి చేసుకోండి. తర్వాత దాంట్లో కొంచెం వంట సోడా వేసి తర్వాత ఇలా పేస్ట్ చేసి దాన్ని ఇలా మెత్తని పేస్ట్ లాగా కలిపేసుకోండి. చూసారు కదా, ఒక పేస్ట్ లాగా తయారైంది. తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా, ఇలా టాబ్లెట్ షీట్ని ఇలా పైదంతా తీసేసేయండి. ఇలా మొత్తం తీసేసిన తర్వాత ఇలా ఉంటుంది కదా, మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఇలా ఈ టాబ్లెట్ షీట్ లోపల ఇలా పెట్టేసేయండి. కొంచెం కొంచెంగా మొత్తం ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టిన తర్వాత కొంచెం ఒక 10 నిమిషాలు అలా మీరు పక్కకు పెట్టారంటే చక్కగా ఆరిపోతుంది, కొంచెం గట్టిపడుతుంది. అప్పుడు ఇలా కట్ చేయండి చిన్న చిన్న పీసులుగా. ఇలా అన్నిటినీ కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా. ఎందుకు ఇలా చేస్తున్నానంటే అక్కడక్కడ షింకు కింద కానీ, వాష్రూమ్లో కానీ, లేదంటే కిటికీల్లో కానీ, మూలల్లో కానీ అక్కడొకటి అక్కడొకటి ఇల్లు మొత్తం పెట్టేసేయండి చాలు. ఇంక మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. వీటిని అక్కడొకటి అక్కడొకటి ఉంచితే చాలు. బొద్దింకలు అనేవి మన దరిదాపుల్లో కూడా వెతికినా కూడా కనిపించవండి. ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంటుంది. చిన్న చిన్న బొద్దింకల వల్ల చాలా చికాకు పడుతూ ఉంటారు. ఎంత శుభ్రం చేసినా అవి పోవట్లేదని బాధపడుతూ ఉంటారు కదా. మీరు ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితోటి సింపుల్గా ఈ చిట్కాని ఒక్కసారి ప్రయత్నం చేసి ఇంట్లో అక్కడొకటి అక్కడొకటి ఈ షీట్ని పెట్టేసేయండి, సరిపోతుంది. ఇంకా బొద్దింకలు రమ్మన్నా కూడా రావు. చాలా సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇది కూడా బొద్దింకలతో పాటుగా బల్లుల్ని, ఈగల్ని కూడా బయటికి తరిమేస్తుంది. సింపుల్ చిట్కా అనమాట. ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని అందులో కొంచెం డెటాల్ వేయండి, తర్వాత కొంచెం వెనిగర్ వేయండి. ఇలా డెటాలు వెనిగర్ని నీళ్ళలో కలిపేసి వాటిని బాగా మిక్స్ చేసేయండి. తర్వాత ఒక బాటిల్ తీసుకోండి, స్ప్రే బాటిల్ లాగా ఉండే దాంట్లో ఇవి పోసేసి ఇల్లంతా అక్కడక్కడ స్ప్రే చేస్తే చాలండి. బల్లులు, బొద్దింకలు, ఈగలు ఏవి రావండి. ఈ డెటాల్ వెనిగర్ స్మెల్కి అవి అసలు ఇంట్లో ఉండను కూడా ఉండవండి. అంత బాగా పనిచేస్తుంది. ఇది కూడా చాలా సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇల్లు ఎప్పుడు మంచి వాసన రావాలంటే మీరు రకరకాల ఎయిర్ ఫ్రెషనర్స్ని తీసుకొచ్చి వాడాల్సిన అవసరం లేదు. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో కూడా మనం తయారు చేసుకోవచ్చు.
ఎలా అనుకుంటున్నారా? అయితే ఆలస్యం ఎందుకు, చూస్తే మీకు అర్థమవుతుంది. ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకోండి. తర్వాత ఆ నీటిని ఇలా స్టవ్ మీద పెట్టేసి మరగనివ్వండి. అవి మరిగేటప్పుడు టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఏదైనా పర్వాలేదు, ఒక బ్రాండ్ అని ఏం లేదు, మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే అది తీసుకొని ఆ వాటర్లో వేసేయండి. వాటర్లో వేసి ఇలా బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత దాన్ని చల్లగా అయిన తర్వాత ఒక స్ప్రే బాటిల్లో పోసి అక్కడక్కడ కర్టన్స్కి, మూలల్లో, సోఫాలకి కొంచెం కొంచెంగా స్ప్రే చేయండి. ఇల్లు మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి చిన్న చిన్న బొద్దింకలు ఇంట్లోకి రాకుండా ఉండాలంటే నైట్ టైం సింపుల్ చిట్కా అనమాట. మనం నైట్ టైం గిన్నెల్ని శుభ్రంగా అన్నీ కడిగేసేయండి. షింక్ ఎప్పుడు క్లీన్గా ఉంచుకునే చిట్కా అనమాట ఇది. ఇలా మొత్తం గిన్నెల్ని కడిగేసిన తర్వాత షింకును కూడా శుభ్రంగా కొంచెం విమ్ కానీ లేదంటే సర్ఫ్ కానీ వేసి నీట్గా క్లీన్ చేయండి. చేసిన తర్వాత చూడండి ఎంత శుభ్రంగా క్లీన్ చేశానో. అందులో 2 అంటే 2 కర్పూరం బిళ్ళలు తీసుకొని ఇలా హోల్ దగ్గర వేసి నైట్ అంతా అలా వదిలేసేయండి. వారానికి 2-3 సార్లు ఇలా చేస్తే చాలు, ఒక్క బొద్దింక కూడా ఇంట్లోకి రాదండి. షింక్ ఎప్పుడు క్లీన్గా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కాలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.